ఓకే, రెండవ బహుమతి లక్ష రూపాయల మొత్తాన్ని మైనేని కృష్ణ గారు కొల్లూరు వారి బుద్ధుల పది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేస్తున్నాయి.
స్పాన్సర్ చేస్తున్నారు.
మూడవ బహుమతి డెబ్బై వేల రూపాయలు. ఈ బహుమతి కీర్తిశేషులు కొత్త మాసు తులసీదాస్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు. మూడవ బహుమతి అడుసుమిల్లి ప్రతీష్ గారు ఎనభై వేల రూపాయలు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లె, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఓకే, వస్తున్నాం. నాలుగో బహుమతి డెబ్బై వేల రూపాయల మొత్తాన్ని కొత్తమాసు తులసీదాస్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కుమార్ గారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. వారి జత మూడు వేల నూట తొంభై అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కొత్తపల్లి కృష్ణమోహన్ గారు ఫ్రమ్ కెన్యా వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. ఆరో బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని డాక్టర్ కైతేపల్లి శాలెంరాజు గారు, Grace Foundation founder and chairman, Pallikona యాభై వేల రూపాయలు ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు దూరేకుల పెద్దచాంద్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. ఆరో బహుమతి యాభై వేల రూపాయలు.
ఏడవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నన్నపనేని వెంకట్రావు గారు వారి జ్ఞాపకార్థం నన్నపనేని సుధాకర్ గారు, V S R and N V R college Tenali వారు బహుకరిస్తున్నారు. వారిని ఆ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు టౌన్, విజయపురం. ఎనిమిదవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గూడూరి శివనాగరాజు గారు, ఈపూరు వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆర్కేపుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు. ఎనిమిదవ బహుమతి ముప్పై వేలు.
మళ్ళీ అడ్డం వచ్చావే అబ్బాయి. ఏమండి, మేము వీళ్ళందరూ మమ్మల్ని చూసి తడుచుకుంటే మీరే మమ్మల్ని ముందుకు వెళ్ళారు.
తొమ్మిదవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ఈదర రామారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఈదర వెంకట పూర్ణచంద్ గారు, ఐతానగర్ వారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు నిత్య ఒంగోలు బుల్స్ కాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పదవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని గాజుల వెంకట సుబ్బయ్య గారు, కుచ్చెలపాడు సర్పంచ్ గారు బహుకరిస్తున్నారు. ఈ పదిహేను వేల రూపాయల బహుమతిని కైవసం చేసుకున్న వారు ఐతరాజు ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
రామ్మనండి.
పదకొండు పోపూరి వెంకటేశ్వరరావు గారు బహుకరిస్తున్నారు.